Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, క్రిత వారం మనము శరీరము, ప్రాణము, ఆత్మల వ్యత్యాసము, కొన్ని విభేదాలు, వాటిని గురించిన విభేదాల గురించి, జంతువుల్లో ఆత్మ ఉంటుందా లేదా అనే విషయాల గురించి, అనేక సంగతుల గురించి, వాటి సంగతుల గురించి మనం విన్నాం. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, చూడగలరు. ఈరోజు మరి ఒక ప్రశ్నతో ముందుకొచ్చాం. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మువ్వల అనిల్ కుమార్ గారు గుడివాడ నుంచి మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు మరి ఒక ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
బలులు దేవునికి అర్పిస్తూ ఉంటాం, కోడెను, ఎడ్లను.
అంటే పాత నిబంధనలు అర్పించేవాడు, మనం అర్పించట్లేదు.
అవును, ఆ విషయాన్నే, పాత నిబంధనలో ఉన్న విషయాన్నే ప్రశ్నగా అడుగుతానండి.
ఎస్,
అప్పుడు బలులు అంటే మనం కాదు, ఆ రోజున ఇశ్రాయేలీలు ఒక కట్టడిగా ఉంది, వాళ్ళు అర్పించారు బలులు. అంటే బలులు ఎందుకు అర్పించాలి? ముఖ్యంగా దేవుడు రక్తబలి ఎందుకు అర్పించమన్నాడు?
ఓకే. అంటే కొన్నిసార్లు ఈ ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే, అంటే మనం అడిగిన కోణంలోనే ఆలోచిస్తాం. సో దేవుడు అర్పించమన్న తర్వాతే బలులు అర్పించారా ఏమో. మనం జాగ్రత్తగా గమనిస్తే బైబిల్లో ఆదికాండం నాలుగో అధ్యాయంలో ఈ బలుల ప్రస్తావన మొదలవుతుంది.
అవును,
అప్పటికి దేవుడు మరి వాళ్ళకి బలి అర్పించమని చెప్పాడని మనకు బైబిల్లో లేదు. కానీ హేబేలు బలిని అర్పించాడు.
అంగీకరించాడు దేవుడు కూడా.
దేవుడు కూడా అంగీకరించాడు, ఈయన అర్పించాడు.
అవును
అంటే ఈయన చెప్పిన తర్వాత ఇచ్చినట్టు తెలియదు.
అవును
ఆ తర్వాత చాలా మంది బలులు అర్పించారు. ముఖ్యంగా నోవహు ఆ ఓడలో నుంచి బయటకు వచ్చిన తర్వాత బలి అర్పించాడు.
అవును, బయటకు వచ్చినారు.
సో అబ్రహాం తను వెళ్ళిన ప్రతి చోట బలి అర్పించాడు. సో మీరు చెప్పినట్టుగా దీన్ని ఇలా బలి ఇవ్వండి అని దేవుడు చెప్పింది వీళ్ళు కనాన్ దేశానికి వెళ్ళేటప్పుడు ఆ సీనాయి కొండ దగ్గర చెప్పాడు.
అవును
కానీ అప్పటికే చాలా కాలం నుంచి బలులు అర్పించే సాంప్రదాయం ఉంది. అది కేవలం ఇశ్రాయేలీకే కాదు, అందరికీ ఉంది. అన్ని దేశాల్లోనూ ఆ రోజుల్లో మనుషులు అనేవాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు వాళ్ళు దేవుడని దేన్ని నమ్ముతున్నారో దాని ముందు బలులు అర్పించే సాంప్రదాయం ఉంది. కాబట్టి ఇది సీనాయి కొండ దగ్గర ఇశ్రాయేలీకి దేవుడు చెప్పిన తర్వాత మొదలైంది కాదు అన్నది మనం మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి. అంటే మనుషులందరిలోనూ బలి అనేది అవసరం అనే ఒక స్పృహ ఉందన్నమాట.
సో ఇప్పటికీ చాలా మతాల వాళ్ళు ఆయా చోట్ల బలులు అర్పించడం మనం చూస్తాం.
అవును
ఎందుకంటే దేవుడికి దేవతకి ఇది ఇష్టం అని చెప్పి అసలు బలిని అర్పించడం.
అవును
కాబట్టి బలి అర్పించాలి అనే స్పృహ మనిషిలో సహజంగానే ఉంది ముందు నుంచి. కానీ దేవుడు లేవీ కాండంలో దాన్ని క్రమపరిచాడు. సో ఎవరికి నచ్చినట్టుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు బలి అర్పించడం కాకుండా ఇదిగో ఇది క్రమం, ఇది పద్ధతి, ఈ విధంగా అర్పించాలి అని దానికి ఒక క్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. బ్రదర్, ఇంకేం అడిగారు మీరు? సో దేవుడు ఎందుకు నియమించాడు, ఈ బలి వల్ల ఏంటి లాభం, సో ఈ బలి వల్ల ఏం జరుగుతుంది, దేవుడు ఏర్పాటు చేసిన దానికని మనం చూస్తే సో కొన్ని విషయాలు అంటే బలి యొక్క ఉపయోగం, సో అది ఎందుకు అనే దానికోసం కొన్ని కారణాలు మనం చూడవచ్చు.
అవును.
సో ముందుగా లేవీ కాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం గమనిస్తే, సో లేవీ కాండం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం.
రక్తము దేహమునకు ప్రాణము, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దాన్ని మీకు ఇచ్చితిని.
కాబట్టి ప్రాయశ్చిత్తం చేయడానికి అంటే ఈ బలి అర్పించడం ద్వారా వాళ్ళకు ప్రాయశ్చిత్తం జరగాలి అనే ఉద్దేశంతో ఒకటి కనబడుతుంది. రెండోది హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి వచనం నుండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఒకటో వచనం నుండి.
ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలులా చేయగలదే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువానికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అలాగూ చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కసారే పరిశుద్ధపరచబడి తర్వాత వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఇకను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు కదా. అయితే బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములు తీసివేయుట అసాధ్యము.
కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఇది రాబో వాటికి ఛాయ, అంటే భవిష్యత్తులో జరగబోయేదానికి ఒక గుర్తుగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా సో దీన్ని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తాం. అంటే అది ఒరిజినల్ కాదు. సో నిజానికి ఆ జంతువును అర్పించటం వల్లే మనిషి పాపం పోదు, కానీ ఆ రక్తం ద్వారా పాపం పోతుందని భవిష్యత్తులో యేసు ప్రభు ద్వారా జరగబోయే దానికి గుర్తుగా సింబాలిక్ గా వాళ్ళు జంతు బలులను అర్పించడం మనం చూస్తాం. అంటే దాన్ని అడ్వాన్స్ గా అంటే ఆ విధంగా వాళ్ళు చేయడం, అంటే దానికి గుర్తుగా జ్ఞాపకార్థంగా అలా చేయడం అని అనుకోవచ్చు. తర్వాత మూడవది నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. నిర్గమ ఇరవై నాలుగు ఎనిమిది.
అప్పుడు మోషే రక్తము తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నింటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను.
కాబట్టి దేవునితో నిబంధనకు గుర్తుగా, సో నేను దేవునితో నిబంధన కలిగిన వ్యక్తిని, సో ఆయనకి నాకు మధ్యలో ఈ కోవెనెంట్ ఉంది, ఈ నిబంధన ఉంది అనే దాన్ని సూచించడం కోసం కూడా ఈ రక్తాన్ని లేదా జంతు బలిని మనం చూస్తాం. చివరిగా ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
నీ దేవుడైన యెహోవా దృష్టికి యుక్తమును యథార్థమునగు దానిని నీవు చేసినందున నీకును నీ తరువాత నీ సంతతి వారికి నిత్యము మేలు కలుగునట్లు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఈ మాటలన్నీ నీవు జాగ్రత్తగా వినవలెను.
కాబట్టి దేవుడు ఆజ్ఞాపించినవి ఈ బలులు కానీ, అర్పణలు కానీ, ఆజ్ఞలు కానీ వీటన్నిటిని పాటించడం ద్వారా సో కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, నైతిక నియమాలు, ఆధ్యాత్మిక పాఠాలు ఇవన్నీ నేర్చుకోవడానికి కూడా దేవుడు వీటిని పెట్టినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో మొదటిగా పాప ప్రాయశ్చిత్తం కోసం, రాబోయే యేసు ప్రభు బలి అర్పణకు గుర్తుగా, మూడవది నిబంధనకు గుర్తుగా, అలాగే నైతిక ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకోవడం కోసం, ఈ నాలుగు ఉద్దేశాలతో దేవుడు పెట్టినట్లుగా మనకు బైబిల్లో కనబడుతుంది. సో బలుల యొక్క ఉద్దేశం బ్రదర్
మంచిదండి. వాటిని మా అర్పించినప్పుడు దేవుడు వాటిని ఆగ్రహించి సంతోషించినట్లుగా మనం కొన్ని చూస్తాం. ఆగ్రహించడం అంటే ఏంటి? వాటి వలన
అంటే దాన్ని బట్టి సంతోషించటం. ఎందుకంటే ఆయన ఏ విధంగా చేయమన్నాడో అలాగే చేసినప్పుడు సో అది ఏ తల్లిదండ్రికైనా సంతోషాన్ని కలిగిస్తుంది. సో నేను చెప్పినట్టే నా బిడ్డ చేశాడు అన్నప్పుడు సో అది సంతోషాన్ని ఇస్తుంది తప్పకుండా. అందుకని ఆ విధంగా చేసినప్పుడు దేవుడు దాన్ని దాన్ని బట్టి సంతోషపడుతున్నాడు.
అంతే తప్ప వాటి వాసన వల్ల వాటిని చూసినప్పుడు వాటి వల్ల తృప్తి కాదంటారా?
అంటే మనం భోజనం తిన్నట్టు సో ఆయనకు భోజనం అని కొంతమంది అనుకుంటారు.
అవును
సో బైబిల్ అట్లా చెప్పటం లేదు. అంటే వీళ్ళు ఆయన మాటకు విధేయత చూపించారు కాబట్టి సో అలా చూపించినప్పుడు దాని నుంచి వచ్చిన ఆ పొగ, అంటే ఆ దహన బలి అర్పించినప్పుడు, ఆ బలి అర్పించినప్పుడు అది వస్తుంది కదా.
అవును
సో అంటే ఆ పని పూర్తి అయిపోయిందని అర్థం. సో సంపూర్తిగా ఇతను చేశాడు అని దాన్ని బట్టి ఆయన సంతోషిస్తా ఉన్నాడు.
అవును. అంటే ఇప్పుడు మన బలులు అర్పించడం వలన పాపం అయితే పోదు. మనం హెబ్రీ పత్రిక మనం పది నాలుగు ఇప్పుడు ఇంతకుముందు కూడా చదివాం.
అవును,
మరి బలులు అర్పించడం వల్ల పాపం పోనప్పుడు బలులు ఎందుకు?
కేవలం రాబోయే దానికి సూచన మాత్రమే గుర్తుపెట్టుకోవాలి.
కేవలం
అంటే భవిష్యత్తులో యేసు ప్రభు ఈ వీటన్నిటి కోసం బలిగా కాబోతున్నాడు కాబట్టి దానికి గుర్తుగా వీళ్ళు బలులు అర్పిస్తున్నారు, అంతవరకే. అది ఒరిజినల్ కాదు. ఇప్పుడు మనం బస్సులో ప్రయాణం చేసేటప్పుడు, ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ముందే టికెట్ కొనుక్కుంటాం, ఇది ఉంటేనే మనం వెళ్తాం. లేదంటే బ్యాంకులోకి వెళ్ళినప్పుడు మనం డబ్బులు విత్డ్రా చేయాలంటే ముందుగా ఒక కాయిన్ ఇస్తాడు, అది డబ్బులు కాదు, కానీ రాబోయే డబ్బులకు గుర్తు అది.
సో ముందుగా ఒక విత్డ్రా ఫామ్ ఇస్తారు, లేదా ఒక చెక్ ఇస్తాడు. ఇది క్యాష్ కాదు, కానీ క్యాష్కి ఇది ఒక గుర్తు. సో ముందుగా కాబట్టి రాబోయే ఛాయ యేసు ప్రభు ఏదైతే బలి అర్పణ చేయబోతున్నాడో దానికి ముంగుర్తుగా సో వీటిని అర్పించినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్.
అంటే ఇప్పుడు ప్రాయశ్చిత్త బలి, పాప పరిహారార్థ బలి, ఇలాగా కొన్ని పేర్లు ఉన్నాయి.
సో అవన్నీ కూడా యేసు ప్రభువులో సంపూర్ణమయ్యాయి. కాబట్టి యేసు ప్రభువులో అర్పించబోయే వీటికి సూచన మాత్రమే. ఇందా హెబ్రీ పది పద్నాలుగో వచనంలో మనం చదివింది అదే, రాబో దానికి ఛాయ మాత్రమే ఇది అనే విషయాన్ని.
అవును.
కాబట్టి పాత నిబంధనలో ఏ బలులు అర్పించినా ఆ బలులన్నీ కూడా యేసు ప్రభులో నెరవేరాయి. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి బ్రదర్.
అంటే అప్పుడుకి అప్పుడు మాత్రం ఏది ప్రాయశ్చిత్తం జరగలేదు, అదే కదా మనం జరగలేదు.
ఎస్ ఎస్ ఎస్
యేసుక్రీస్తు ప్రభు వారిలో ఆ ప్రాయశ్చిత్తం జరిగింది కనుక
జరిగింది. కాబట్టి యేసు ప్రభు కాలానికంటే ముందే చనిపోయిన వాడు దానికి ముంగుర్తుగా ఉన్న బలి అర్పించి ఎక్కడైతే దేవుని దృష్టిలో నిర్దోషంగా ఉంటారో వాళ్లకు ఇప్పుడు యేసు ప్రభు బలి వాళ్ళకి అన్వయం ఇస్తుంది, అన్వయం అవుతుంది.
సరిపోతుంది. ఇప్పుడు వారికి అప్పుడు ప్రాయశ్చిత్తం జరగలేదు కానీ యేసుక్రీస్తు
యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఈ అర్పణ వాళ్ళకి చెల్లుతుంది అనమాట.
చెల్లుతుంది.
ఎస్.
చాలా మంచిది.
సో దీనివల్ల వాళ్ళ పాపం కూడా పరిహరించబడుతుంది. ఆ బలి అర్పించినప్పుడు పరిహరించబడలేదు, యేసు ప్రభు చనిపోయినప్పుడు పరిహరించబడింది.
కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం దేవుడు బలులు ఇష్టపడినట్లుగా, ఆహా దేవుడు వాటి వల్ల సంతోషించడని మనం సమూయేలు గ్రంథంలో మనం పదిహేను ఇరవై రెండులో మనం చూస్తాం.
ఎస్
అంటే దేవుడు మాట వినడాన్ని బట్టి సంతోషించేవాడై ఉన్నాడని. అంటే ఆ బలులు అప్పుడు కూడా దేవుడు ఛాయగానే ఉంచాడు, వాటి వలన దేవుడు సంతోషించడం కాదు, దేవుడు మాట వలన, అంటే దేవుడి మాట వినడాన్ని బట్టి, విధేయత చూపించడాన్ని బట్టి.
ఎస్ ఒకసారి ఆ వచనం చదవండి. మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండు అన్నారు కదా.
చూస్తాను. అవునవును.
అంటే కొన్నిసార్లు వాక్యం చదవకుండా మనం ఏదో ఊహించుకుంటాం, కొన్ని కొన్ని పదాలను వదిలేసి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం.
Okay okay.
So మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండు మీరు చెప్పింది చదవండి.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేలు కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం.
కాబట్టి బలులు అర్పించడం వేస్ట్ అని చెప్పడంలా, సో దీనికంటే మాట వినడం మంచిది, సో దీనికంటే దేవుని ఆజ్ఞకు విధేయత చూపించడం మంచిది.
అవును
అంటే కంపారిటివ్లీ పోలికతో చెబుతున్నాడు.
అవును,
సో దీనికంటే అది మంచిది. సో ఇక్కడ బలి అర్పించినప్పుడు కూడా దేవుడు చెప్పినట్లు అర్పించకుండా నీ ఇష్టం వచ్చినట్టు అర్పిస్తే మళ్ళీ అది మంచిది కాదు.
మంచిది కాదు.
కాబట్టి ఇందులో కూడా దేవుని మాటకు లోబడ్డమే ఉంది. కాబట్టి ఆయనకు కావాల్సింది బలి కాదయ్యా, ఆయనకి ఏదో ఆకలేసి నేను అడగడం లేదు, ఆయన మాటకు విధేయత చూపించాలి. కాబట్టి విధేయత అన్నది ఇందులో ప్రాముఖ్యం. సో అందుకని ఆ మాటను అక్కడ చెప్పాడు. నువ్వేదో ఆయనకి ఇట్లా పెట్టేస్తే లంచానికి ఆశపడి చేసేవాడు కాదు, ఆయన మాటకు విధేయత చూపించాలి. నువ్వు బలి అర్పించినా విధేయతలో భాగంగానే అర్పించాలి. సో దాన్ని చెబుతున్నాడు తప్ప బలి అనేది వేస్ట్, అని చెప్పడం లేదు అక్కడ.
అవును, అదే అవును, భలే మంచిది.
సో దీనికంటే మాట వినడం మంచిది అని చెబుతున్నాడు.
అవును, అంటే మాట వినడంలోనే దేవుడు సంతోషిస్తా ఉన్నాడు ఎక్కువ.
ఎస్ బ్రదర్, సంతోషిస్తాడు. ఎస్,
అంటే బలులు అర్పించిన అంత మాత్రాన సంతోషించటం లేదు, కానీ అక్కడ కూడా దేవుడు ఎలా చెప్పాడో అలా చేస్తే దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు బలి విషయంలో కూడా.
సంతోషించడం లేదు. Yes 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 yes.
పవిత్రమైన జంతువులు, అపవిత్రమైన జంతువులు అని కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే పవిత్రమైన జంతువులు బలిగా అర్పించాలని. అంటే అపవిత్రమైన జంతువులు దేవుడు ఎలాగా వాటిని డివైడ్ చేశాడు? అపవిత్రమైన జంతువులు ఇవి, పవిత్రమైన
సో దేవుడు ఎలా డివైడ్ చేశాడనేది మనకు తెలియదు. కానీ దేవుడు కొన్నింటిని పవిత్ర జంతువులుగా, కొన్ని అపవిత్ర జంతువులుగా డివైడ్ చేశాడు. ఇవే బలి అర్పించాలి.
అవును,
కానీ తీరా ఈరోజు మనం సైన్స్లో మనం జాగ్రత్తగా గమనిస్తే కనుక ఈ అపవిత్ర జంతువులని వేటి గురించి అయితే చెప్పబడిందో అవి సో వాటి మాంసం కూడా మనిషికి అంత మంచిది కాదు. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. ఉదాహరణకి సో పంది ఉంది.
పంది. అవును,
సో అదంతా కూడా ఫ్యాట్, అది అంతా కొవ్వే. అది మనిషికి తినడం ప్రమాదం. అది ఈ బలి అర్పించినప్పుడు ఏమవుతుందంటే సో కొంత దహన బలిపీఠం మీద దహించటం, సో ఆ బలి ద్రవ్యంలోనే కొంత యాజకులు తినడం, కొంత వీళ్ళు తినడం కూడా జరుగుతుంది.
అవును అవును అవును
కాబట్టి బలి అర్పించినప్పుడు అది వీళ్ళు తింటారు.
అవును
కాబట్టి వీళ్ళకి ప్రమాదమైన వాటన్నిటినీ కూడా దేవుడు బహుశా ఆపాడేమో అని ఈరోజు మనకు కొంత అనిపిస్తుంది.
అవును
ఎందుకంటే అక్కడ ఉన్న జంతువులన్నింటిని బట్టి. ఆ మాట బైబిల్లో రాసలేదు,
లేదు, కానీ మనకు కొంత జరుగుతున్న పరిస్థితులు.
దాన్ని బట్టి మనకు వచ్చే అవగాహన అన్నమాట.
అవును, బైబిల్ అయితే ఇది.
బైబిల్లో అయితే లేదు క్లియర్గా. కాబట్టి దేవుడు అపవిత్రం అని చెప్పింది అపవిత్రమే, అది అందులో ఏమనుమానం లేదు. పవిత్రం అని చెప్పింది పవిత్రమే. సో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు చెప్తారు ఇది మంచిది చెడు అని. వాళ్ళకి దాని భావం వాళ్ళు వాళ్ళు కూడా పెద్ద అయిన తర్వాత అర్థం కావచ్చు. సో అర్థం కాకపోయినా మనం విధేయత చూపించడం మంచిది అనేది గుర్తుపెట్టుకోవాలి బ్రదర్.
ఇంకోటండి, ఇప్పుడు బలులు మనము అర్పించాలా? మనకుందా ఇప్పుడు క్రైస్తవులుగా?
మనందరి పక్షంగా యేసు ప్రభు ఒక్కడు బలి అర్పించాడు. ఎప్పటికీ నిత్యమైన బలి. మిగిలిన యాజకులందరూ జంతు రక్తాన్ని తీసుకుని వెళ్తారు అతి పరిశుద్ధ స్థలంలోకి. కానీ ఈయన తన సొంత రక్తాన్ని తీసుకుని ఒక్కసారే బలి అర్పించి దాన్ని సంపూర్తి చేశారు.
చేశాను.
కాబట్టి ఇక మనం బలి అర్పించాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు బలి యందు విశ్వాసం ఉంచడమే. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆ బలి అర్పణ మనకు కూడా అన్వయిస్తుంది అనమాట. కాబట్టి మనం కూడా బలి అర్పించినట్టే లెక్క లెక్కన.
మంచిదండి. ఇప్పుడు యూదులు ఉన్నారు, యూదులు ఇప్పుడు బలులు అర్పిస్తున్నారా వాళ్ళ ఆచార ప్రకారం? ఇప్పుడు ఇశ్రాయేలీలుగా
ప్రస్తుతం ఇంకా అర్పించడం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఆ నిబంధన మందసం ఇంకా దొరకల. సో నిబంధన మందసం ఉండాలి. సో అందులో అప్పుడు మోషే కాలం నుంచి సాంప్రదాయంగా వస్తున్న ఆ బూడిద దొరకాలి.
మొన్న
సో ఆ బూడిదని నెక్స్ట్ మళ్ళీ వచ్చే బూడిదలో కలపాలి. అప్పుడే ఆ అంటే యాజకులు శుద్ధి అవ్వాలి కదా, బలి అర్పించేవాళ్ళు. వాళ్ళు శుద్ధి అవ్వాలి అంటే శుద్ధ జలం చల్లాలి.
అవును.
ఆ శుద్ధ జలం ఎలా తయారు చేస్తారు? ఎర్ర పెయ్యి బూడిదతో దాన్ని నీళ్ళల్లో వేసి సో దాన్ని చిలకరిస్తే అది శుద్ధ జలం అవుతుంది. అంటే వాళ్ళు శుద్ధిపరచబడతారు. అలా చేయాలి అంటే అది కంటిన్యూషన్ కావాలి. ఆ రోజుల్లో మోషే మొట్టమొదటిగా ఎర్రపెయ్యిని వధించి దాని బూడిదను భద్రం చేశాడు. సో ఆ బూడిద అయిపోతుంది అనుకున్నప్పుడు ఇంకొక ఎర్రపెయ్యిని వధిస్తారు వాళ్ళు. సో దీన్ని ఆ బూడిదలో కలుపుతారు. అప్పుడు దాని కంటిన్యూషన్ కొనసాగుతుంది అనమాట. అట్లా వాళ్ళు అర్పించిన బలులకు సంబంధించిన బూడిదంతా అది ఆ నిబంధన మందసంలో ఉంది, అది ఇంకా దొరకలేదు. చాలా మంది నమ్మకం ఏంటంటే అది త్వరలో దొరుకుతుంది. దొరికినప్పుడు ఆ బూడిద కూడా దొరికితే ఇప్పుడు ఎర్రపైని వధించడానికి వీళ్ళు ఆల్రెడీ అన్ని సిద్ధం చేసుకుని ఉన్నారు రెడీగా. ఇప్పుడు మీరు వెబ్సైట్స్ లో కానీ ఇస్రాయల్ వెబ్సైట్స్ లో వాటిలో చూడవచ్చు, వాళ్ళు ఎర్రపైని సిద్ధం చేసుకున్నారు.
అవును అవును చెప్తూ ఉన్నా సిద్ధం చేస్తారు. అవును.
ఎందుకంటే ఇది దొరకగానే సో దీన్ని వధించి బూడిదను తయారు చేసి సో ఆ పాత బూడిదను దీనిలో కలుపుతారు. అప్పుడు ఆ కంటిన్యూషన్, ఆ కొనసాగింపు వచ్చినట్టు అనమాట. అప్పుడు దాంతో యాజకుల్ని శుద్ధి చేసినప్పుడు ఆ బలిపీఠాన్ని వాటన్నిటిని శుద్ధి చేసి అప్పుడు మరి బలి అర్పించడం మొదలు పెడతారు. కాబట్టి ప్రస్తుతానికి బలులు లేవు, కానీ అవి దొరికిన తర్వాత వాళ్ళు మొదలుపెట్టే అవకాశం అయితే ఉంది.
ఈ బలి అనేది మనం పరలోకంలో వధింపబడిన గొర్రెపిల్ల అని మనం ప్రకటన గ్రంథం ఐదు ఆరులో మనం వధింపబడినట్లుగా ఉన్న గొర్రెపిల్లను మనం చూస్తాం. అంటే అక్కడ కూడా ఇలా ఇలాగనే ఒక మనం గుడారం దేవుడు చెప్పినట్లుగా ఇశ్రాయేలుకు చెప్పినప్పుడు ఆవరణము, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం, మనం ఇక్కడ బలి అర్పించాలి, ఈ స్థలంలో బలి బలి అర్పించాలి అన్నట్లుగా అక్కడ కూడా ఉంటుందా పరలోకంలో?
మనం కొత్త భూమి మీద చూస్తే అక్కడ దేవాలయం లేదు అనే మాట చూస్తాం. గొర్రె పిల్లయే వాళ్లకు వెలుగుగా ఉంటాడు. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, అక్కడ దేవాలయం లేదు. కాబట్టి స్వయంగా దేవుడే అక్కడ ఉంటాడు. కాబట్టి ఇంకా దేవాలయంతో పని లేదు. సో దేవాలయం ఎందుకు? సో అక్కడికి వెళ్ళి అక్కడ దేవుడు అప్పుడప్పుడు ఆయన సన్నిధి వస్తుంది అని దానికోసం అక్కడ కనిపెట్టుకున్నాడు. సో దేవుడే డైరెక్ట్ గా ఉన్నప్పుడు ఇంకా దేవాలయంతో పని ఉంది. ఇక్కడ దేవాలయమే లేనప్పుడు మీరు చెప్పినట్టు ఇంకా పరిశుద్ధ స్థలం అతి పరిశుద్ధ స్థలం అనడానికి అవకాశమే లేదు. అంతా పరిశుద్ధ స్థలం.
అక్కడ మరి ప్రకటన గ్రంథంలో ఆ మాటను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అని మనం అది చూసినప్పుడు వధింపబడినట్లున్న గొర్రె పిల్లను మనం చూసామని అక్కడ ఐదో అధ్యాయంలో.
అంటే యేసు ప్రభు కనబడుతున్నాడు అనమాట అక్కడ. అంటే ఆయన వధించబడినట్టుగా ముందే కనబడుతున్నాడు.
ఓకే.
మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయాన్ని ఒకసారి చదివితే, సో మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని చూస్తే అక్కడ బాప్తిస్మిచ్ యోహాను తన తన శిష్యులకు యేసు ప్రభువును పరిచయం చేస్తూ ఏమంటాడు?
అవును.
ఇదిగో దేవుని గొర్రెపిల్ల.
ఇదిగో
అంటే అక్కడ కనబడుతున్నది ఎవరు? యేసు ప్రభు.
యేసుక్రీస్తు.
ప్రభువారు.
కానీ ఆయన ఆయనకేం కనబడుతుందంటే గొర్రెపిల్ల కనబడుతుంది అక్కడ. నిజానికి గొర్రెపిల్ల కాదు, యేసు ప్రభువే.
కాదు.
కానీ దేవుని గొర్రెపిల్ల అంటే దేవునికి ఇష్టమైన బలిగా బలి కాబోయే ఆ గొర్రెపిల్ల అని అర్థం. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా అక్కడ యేసు ప్రభువే ఉంటాడు, గొర్రెపిల్ల ఏమి ఉండదు. కానీ గొర్రెపిల్ల వధించబడినట్లుగా ఉంది అంటే ఆయన మనుషుల కోసం చంపబడిన వ్యక్తి అక్కడ ఉన్నాడు అనే విషయం అక్కడ స్పృహ అర్థమవుతుంది అనమాట. కాబట్టి దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఆ పదం వాడడం తప్ప సో అక్కడ బలులు అర్పిస్తారని కాదు దాని అర్థం.
చాలా మంచిదండి, మంచి విషయాలు చెప్పారు. ఇంకేమన్నా చెప్తారా?
సో ఈ బలులు అర్పించడం అన్నవి సో గతంలో సూచనగా పెద్దలు చేశారు, కానీ ఈ రోజుల్లో బలులు అర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనందరికీ బదులుగా, మనుషులందరికీ బదులుగా ఒకే ఒక్క బలి యేసుక్రీస్తు ప్రభువారు జరిగించారు. తన సొంత రక్తాన్ని, తన సొంత శరీరాన్ని అర్పించారు. కాబట్టి ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన నాకు బదులుగా నా స్థానంలో ఆయన బలి అయ్యాడు అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళ పాపాలు పరిహరించబడి వాళ్ళు పరిశుద్ధులు అవుతూ వాళ్ళు దేవుని రాజ్యంలోనికి ప్రవేశం గలవారు అవుతారు. కాబట్టి ఈ మాటలు వింటున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా యేసు ప్రభునందు ఒకవేళ విశ్వాసం ఉంచకపోతే ఇదే మంచి అవకాశం. సో నీ పాపాల కోసం యేసు ప్రభు బలయ్యాడు. సో ఆయన యందు కనుక నువ్వు విశ్వాసం ఉంచితే సో నీ పాపాన్ని పరిహరించి నిన్ను నీకు క్రొత్త జీవితాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరూ యేసు ప్రభు బలియాగం నందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా రక్షణ పొందడానికి, నిత్య జీవం పొందడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.
ఆమేన్. వందనాలండి, చాలా మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు.
వందనాలండి.
విన్నారు కదా, చాలా మంచి సంగతులు మనం తెలుసుకుని ఉన్నాం. ఈ బలుల గురించి దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బలిని గూర్చిన విషయం గురించి కూడా, ఆయన ప్రాముఖ్యత గురించి కూడా మనం విన్నాం. ఒకవేళ ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటికి కూడా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా ఏవైనా ప్రశ్నలు ఉన్నా మాకు తెలియచేయండి, ఆ ప్రశ్నలకు కూడా మేము సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మరొక వారం మరో ప్రశ్నతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, వందనాలు.
వందనాలు.